Hello everyone, welcome to Lakshmi Chowdary Vlogs. ఈరోజైతే శ్రీ స్వామినారాయణ మందిర్ Junagadh వచ్చామండి. ఈ టెంపుల్ని శ్రీ రాధారమణ ఆలయం అని కూడా పిలుస్తారు. ఇది Junagadhలో ఉన్నది. ఈ స్వామినారాయణ ఆలయం రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల చుట్టుకొలతతో కలిగి ఉందంటండి. ఇక్కడ ఆలయంలో ఐదు స్తంభాలు మరియు అనేక శిల్పాలు ఉన్నాయి. ఇదిగోండి, పైన గోపురం చూడండి ఎంత బాగుందో, కింద కూడా ఇది ఎంట్రీ. కింద కానీ పైన కానీ అసలు చూడండి. ఈ టెంపుల్ని కట్టిన వాళ్ళకి క్రెడిట్ ఇవ్వాలి. ఈ ఆలయాన్ని స్వామినారాయణ సాంప్రదాయ ఇంగోండి ఈ దేవుడు అనమాట, కృష్ణుడు. పైన అన్ని శిల్పాలు చూడండి ఎంత బాగుందో. స్వామినారాయణ సాంప్రదాయ స్థాపకుడైన స్వామినారాయణ భగవాన్ స్వయంగా నిర్మించాలని ఆదేశించాడు. ఇక్కడ ఫెస్టివల్స్ అయితే జన్మాష్టమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, రాధాష్టమి, హోలీ, దీపావళి బాగా చేస్తారంటండి. ఇక్కడ ఫేమస్ అంట ఈ టెంపుల్లో. ఇది పక్కన అండి. ఇక్కడ రాధారమణ్ దేవ్ మరియు హరికృష్ణ మహారాజును మరియు సిద్ధేశ్వర్ మహాదేవ్, పార్వతి, గణే గణేశుడు మరియు నందీశ్వరులను ప్రతిష్ఠించారు. ఇంకోండి, మనకి అక్కడ విష్ణుమూర్తి అవతారాలు అన్నీ ఉన్నాయండి. ఒక్కొక్క అవతారం అన్నమాట. మే పది పద్దెనిమిది వందల ఇరవై ఆరున పునాది రాయి వేశారంటండి. ఇంకండి గణేశుడు, ఇక్కడ హనుమాన్, ఇక్కడ ఇంకా శివపార్వతులు కూడా ఉన్నారు. కానీ యాక్చువల్లీ నేను అక్కడ వీడియో తీయనివ్వలేదండి, తీయలేదు నేను. ఇదైతే బయట చూడండి ఎంత బాగుందో. అక్కడ కళ్యాణం ఏదన్నా చేస్తారంట, మండపం అన్నమాట అక్కడ. ఒకటి పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిన స్వామినారాయణ స్వయంగా శ్రీ రామ్ చోండ్రాయ్ మరియు తిక్రామాయ్లను లోపల గర్భగుడిలో ప్రతిష్ఠించారంట. రాధారమణ అండి.
ఇదండి స్వామినారాయణ టెంపుల్. ఈసారి Junagadh వెళ్ళినప్పుడు మీరు కూడా తప్పకుండా వెళ్ళండి. Thank you for watching.